మీరు జేఎం టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
జన్ధన్ యోజన అని. జన్ధన్ యోజన అంటే జీరో అకౌంట్ తెలుసా అందరికి? మీకు అకౌంట్ ఉన్నాయా అందరికి?
పార్టీలో సభ్యత్వం తీసుకోవడం అనేది అందరికీ అవసరం, మనం అందరికీ. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ రాజకీయ పార్టీ కాదు, సారీ, వారసత్వం ఉండే పార్టీ కాదు, పౌరసత్వం ఉన్నటువంటి పార్టీ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీలో సభ్యులమై మనం మన దేశభక్తిని చాటుకునేటువంటి సమయం ఇది. ఎందుకంటే మన దేశ అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ ఏ విధంగా నరేంద్ర మోడీ గారి రూపంలో కష్టపడుతుందో, ఆయనతో పాటు ఆయనతో ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, ఇలా భారతీయ జనతా పార్టీ సభ్యులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా దేశ అభివృద్ధి బాటల వైపు ముందుకు వేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకొని మన దేశభక్తిని చాటుకొని భారత మన ప్రియతమ ఆదర్శనీయ ప్రధాని నరేంద్ర మోడీ గారికి బలపరుస్తాం. ఇప్పుడు
గట్టిగా చెప్పాలి, మోడీ గారికి. భారత్ మాతా కీ, భారత్
ఆధ్వర్యంలో మన ప్రియతమ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా మన కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరం ప్రారంభమవుతుంది. నెక్స్ట్ శివ అశ్వ. జిల్లా అధ్యక్షులు మొదటి రక్తదాతకు జ్యూస్ తాగించడం జరుగుతుంది. చప్పట్లమ్మా. వేదిక మీదకి రావాలి సుబ్బారెడ్డి అన్న గారు. మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మనం కరతాళ ధ్వనులతో తెలియజేద్దాం. అందరూ గట్టిగా చప్పట్లు. హ్యాపీ బర్త్డే టు మోడీ గారు. హ్యాపీ మోడీ గారు, మోడీ గారికి, మోడీ గారికి.
అందరికీ నమస్కారం. భారతదేశ ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి 70వ జన్మదినం సందర్భంగా దేశమంతటా కూడా సేవా పక్షోత్సవాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా అనేక సేవా కార్యక్రమాలు సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు, గాంధీ జయంతి వరకు అనేక సేవా కార్యక్రమాలు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ వివిధ వర్గాల నుంచి సేవా కార్యక్రమాలు అనేటివి నిర్వహించబడతాయి. ఈరోజు అందులో భాగంగా ఈరోజు భారతీయ జనతా యువమోర్చా అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు బొమ్మన విజయ్ గారు, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి సురేంద్ర గారు, యువకులు బీజేవైఎం జిల్లా కార్యదర్శి పృథ్వీ నారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం, ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఇంత పెద్ద ఎత్తున యువతి యువకులు, విద్యార్థిని విద్యార్థులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారతదేశాన్ని ప్రపంచ చిత్రపటంలో అగ్రగామిగా నిలిపేందుకు, బాబా అర్షద్ ఎవరు, అగ్రగామిగా నిలిపేందుకు మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈరోజు తన పరిపాలనా దక్షతతో, తన రాజకీయ నైపుణ్యంతో ఈరోజు దేశ విదేశాల్లో ఆయన భారతదేశాన్ని ఒక స్థాయిలో నిలబెట్టడం జరిగింది. కాబట్టి ముచ్చటగా మూడవసారి వారు ప్రధానమంత్రి పదవి చేపట్టడం జరిగింది. ఈరోజు భారతీయుడంటే బయట ప్రపంచ దేశాల్లో కాలర్ ఎగిరేసుకునే పరిస్థితి నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారు. భారతదేశంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలతో భారతదేశాన్ని దూసుకుపోయే విధంగా ఈరోజు అభివృద్ధి పథంలో ఆయన ముందడుగు వేస్తున్నారు. అదేవిధంగా పేదలకు కానీ, రైతులకు కానీ, మహిళలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ పేదరిక నిర్మూలన కోసం పాటుపడి నరేంద్ర మోడీ గారు మరింత కాలం ఆయన ఈ దేశాన్ని పరిపాలించాలి. అందుకు వారికి మనందరి ఆశీస్సులు, మనందరి ఆదరాభిమానాలు వారికి ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటూ, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో భారతదేశం విశ్వ గురువుగా అవతరిస్తుందని వారి నాయకత్వంలో తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.